హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఏంటి వీడియో ఓపెన్ చేయగానే పిచ్చి మొక్కలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మొక్కతో హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే హెయిర్కు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ ఆకు పేరు గుంటగలగర ఆకు అంటారు. ఈ ఆకులో ప్రతి పార్ట్ అంటే పువ్వులు కూడా ఉపయోగమేనండి. హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అవుతుంది. మరి మనం హెయిర్ ఆయిల్ను ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నేను ఎప్పుడు ఇంట్లో ఈ ఆయిల్నే తయారు చేసి వాడతానండి. ఈ ఆయిల్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దాదాపు సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇంకా ఎక్కువ కూడా ఉండవచ్చు. పాడైపోతుందేమోనన్న సమస్య కూడా అస్సలు ఉండదు. ఇది మనం అమ్మమ్మల కాలం నాటి హెయిర్ ఆయిల్ కాబట్టి ఖచ్చితంగా బాగుంటుంది, నమ్మండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య జుట్టు రాలడం. జుట్టు రాలడానికి కానీ మెరవడానికి కానీ చాలా కారణాలు ఉంటాయి. అందుకే ఈరోజు నేను అమ్మమ్మల కాలం నాటి మ్యాజికల్ హెయిర్ ఆయిల్ను చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా చూసి వాడుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి, నమ్మండి. ఇందులో కెమికల్స్ ఉండవు కాబట్టి దీనిని ఎలాంటి సందేహం లేకుండా వాడుకోవచ్చు. జుట్టు సమస్యలకు బయటికి వెళ్ళి డాక్టర్ని కలిసి వేలకు వేలు మనీ వదిలించుకోకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. జుట్టును నల్లగా, ఒత్తుగా, దృఢంగా పెంచుకోవచ్చు. ఈ నూనెను తయారు చేసుకోవడానికి ఖచ్చితంగా కావాల్సింది గుంటగలగర ఆకు. దీనిని ఇంగ్లీష్లో భృంగరాజు అంటారు. ఒక ఆనియన్, రెండు స్పూన్ల మెంతులు, అలోవెరా, మందార పువ్వులు ఇందులో కావలసినవి. ముందుగా టూ ఫిఫ్టీ ఎంఎల్ కొబ్బరి నూనెను ఒక గిన్నెలతో తీసుకొని చిన్న మంట మీద వేడి చేయాలి. ఇందులో మనం తీసుకున్నవి అన్నీ వేయాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేడి చేయాలండి. మెంతులు, అలోవెరా అన్నీ కలిసేలా రంగు మారే వరకు వేడి చేస్తూనే ఉండాలి. ఈ నూనెను చల్లారిన తర్వాత ఒక పలుచటి క్లాత్ తీసుకొని బాగా వడకట్టాలి. ఏంటి బ్రౌన్ కలర్లో ఉన్నవి ఏంటా అని అనుకుంటున్నారా? ఇవి నీడలో ఆరబెట్టిన ఎర్రరెక్క మందారం పువ్వులండి. నేను వన్ వీక్ బిఫోర్ నుండే కలెక్ట్ చేసుకుని నీడలో ఆరబెట్టినవి. ఇవి నూనెలో వాడుతున్నాను. ఈ మొక్కను మనం పల్లెటూరు వెళ్ళినప్పుడు రోడ్డు పక్కన లేదంటే చేనుగట్ల మీద కనిపిస్తుంది. ఈ మొక్క పువ్వులు, ఆకులలో కూడా చాలా ఔషధ గుణాలు ఉంటాయి.
జుట్టును త్వరగా మెరవనివ్వదు, ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఇప్పుడు టౌన్లలో కూడా ఆకుకూరలతో పాటు అమ్ముతున్నారు. కానీ ఒక్కసారి ఇది పడి మన తోటలో కానీ మొలిచింది అంటే ఇంకా ఎప్పుడూ కూడా మొక్కలు వస్తూనే ఉంటాయి. భృంగరాజ ఆయిల్ని కూడా ఈ గుంటగలగరాకుతోనే తయారు చేస్తారండి. ఇలా డైరెక్ట్గా ఆకులు కాకుండా ఈ ఆకును గ్రైండ్ చేసి ఆకు రసాన్ని వేసి కూడా నూనెను కాయవచ్చండి. నేను మీకు చూపించడం కోసం రెండు విధాలు చేశాను చూడండి. చూసారా, ఆకు రసం చేతికి అంటుకోగానే కలర్ ఎలా కనిపిస్తుందో. మా పాప హెయిర్ ఎలా ఉందో చూడండి. నా హెయిర్ కూడా ఇలాగే ఉంటుంది. మా అమ్మ నాకు ఈ హెయిర్ ఆయిల్ను తయారు చేసి నా తలకు పట్టించేదండి. నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. ఈ నూనెను జుట్టు కుదుళ్ళ నుంచి చివరి వరకు పట్టించుకోవాలి. ఈ నూనె రాసుకున్న తర్వాత మరుసటి రోజు తలస్నానం చేయవచ్చండి. ఇలా వారానికి రెండుసార్లు చేస్తే జుట్టు జుట్టుకు పోషకాలు పుష్కలంగా అంది జుట్టు రాలడం తగ్గిపోతుంది, కుదుళ్ళు బలంగా తయారవుతాయి, ఒత్తిడి కూడా తగ్గుతుంది. హెయిర్ గ్రోత్కి ఇది బెస్ట్ ప్లాంట్ అని కూడా చెప్పవచ్చు. అయితే దీనిని ఈ ఆకు రసాన్ని కూడా తలకి పట్టించుకోవచ్చు. తల స్నానం చేసే ముందు ఒక గంట ముందు ఈ ఆకు మిక్సీ పట్టి రసాన్ని తలకు పట్టించి గంట తర్వాత స్నానం చేస్తే ఫలితం బాగుంటుందండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.